రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్. ఈరోజు మేమైతే టమోటా పండించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా టమోటాలో కొన్ని మాకు తెలిసిన విషయాల్ని ప్రతి ఒక్క రైతుకు తెలుసుకోవాలనే ఉద్దేశంతో అయితే వీడియోలు అయితే చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతకంటే ముందు నిన్న వర్షం అయితే పడింది, అందరికీ తెలుసు. ఆ వర్షం వల్ల ఎక్కడైనా మీ తోటలో ఈ లాస్ట్లో అయితే మీకు కనిపిస్తుంది, అక్కడ నీరైతే నిల్వ ఉన్నాయి కొద్ది కొద్దిగా. ఆల్రెడీ తీసేసాం చాలా ఉంటే, ఈరోజు మేము పొద్దున్నే వచ్చి తీసేసాము. అలా నీరు నిల్వ ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఆ నీటిని మొత్తం ఎక్కడికైనా పక్కదారి పట్టించి ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుతున్నా. ఎందుకు అంటే ఆ నీరు వల్ల మనకి భూమిలో ఉన్న బ్యాక్టీరియా అనేది పైకి రావడానికి ఈజీ అనుకూలమైన ప్లేస్ అది. తడి ఎప్పుడైతే భూమిలో అవుతుందో ఆ టైంలో మనకి సుడోమోనాస్ అనే బ్యాక్టీరియల్ తెగులు అనేది వచ్చి అది చెట్టుపై వ్యాపించి ఆ తర్వాత మనకి దాని అదే మచ్చ తెగులుగా ఫస్ట్ ఆకుమచ్చ, కాండం మచ్చ, కాయ లేదు కాబట్టి ఈ టైంలో నా చెట్లు కూల్చుకుంటే అదేవిధంగా కాయ మచ్చగా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకు అలా నీరు నిల్వ ఉంచుకోవద్దండి. వర్షం వచ్చిన వెంటనే నెక్స్ట్ రోజే మీరు ధనకా కంపెనీ వారి కొనికా మందునైతే పిచికారీ చేయండి. వర్షం టైంలో ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వర్షం వచ్చే ఒకసారి మచ్చ పొంగిన తర్వాత ఎంతగా పనిచేస్తుంది అని అయితే నాకు తెలియదు, కానీ వర్షం రాకముందు వర్షం వర్షం రాకముందు కాదు, వర్షం వచ్చిన తర్వాత స్ప్రెడ్ చేస్తే మనకి చాలా బాగా పనిచేస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే వర్షం రాకముందు అడ్వాన్స్ స్ప్రేలు ఏ విధంగా మచ్చ తెగుల కోసం పిచికారీ చేయాలనేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మన ఛానల్ కనుక ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు మన ఛానల్లో చూడగలరు.